హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీ జుట్టు ఊడిపోతుందా? హెర్బల్ షాంపూ అండి. అన్ని హెర్బల్ పౌడర్స్తో తయారు చేసిన హెర్బల్ షాంపూ. ఈ షాంపూ గనక మీరు వాడినట్లయితే మీ హెయిర్ గ్రోత్ విపరీతంగా ఉంటుంది. వన్ వీక్లోనే వన్ టైం వాడగానే మీ హెయిర్ గ్రోత్ అనేది మీకే తెలుస్తుందండి. ఒక్కసారి వాడితేనే మీ హెయిర్ మీకు ఎలా ఉంది సాఫ్ట్గా అనేది స్మూత్గా షైనింగ్తో మిలమిల మెరిసిపోతుందండి నల్లగా. అంత బాగుండే ఈ షాంపూని Padmas products మీరు ఆర్డర్ చేసుకోవాలి. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఒక్కసారి ఈ షాంపూ వాడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే షాంపూ కావాలి అని అనుకుంటారు. ఇంట్లో ఉన్న పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా చక్కగా వాడుకోవచ్చు. మీ హెయిర్ ఊడిపోకుండా మీరు కాపాడుకోవచ్చు. ఇక ఆలస్యం అనేది చేయకుండా వెంటనే షాంపూ ఆర్డర్ చేసుకుని మీ జుట్టును కాపాడుకోండి.
మీ చర్మం మృదువుగా, తెల్లగా, అందంగా మెరిసిపోతూ కావాలి అనుకుంటే కాఫీ గోట్ మిల్క్ సోప్స్ మన దగ్గర ఎంతోమంది తీసుకుంటున్నారు కదండి. అందులోనే కాఫీ గోట్ మిల్క్లోనే ఆరెంజ్ ఫ్లేవర్తో సోప్ అనేది రెడీ అయ్యి మీ ముందుకు వచ్చిందండి. మీకు ఇది బంపర్ ఆఫర్తో టూ సోప్స్ సెట్ అండి. కాఫీ గోట్ మిల్క్ వచ్చేసి త్రీ సోప్స్ సెట్ కదా, ఇది టూ సోప్స్ తోటే మీకు సెట్ రెడీ అవుతుందండి. మీ కావాలి అనుకునే వాళ్ళు పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము మీకు లిస్ట్ ఫార్వర్డ్ చేయటం జరుగుతుందండి. బంపర్ ఆఫర్ తోటి మీకు ఈ సోప్స్ని అందించటం జరుగుతుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి. నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకొని మీ చర్మాన్ని మెరిసిపోయేలాగా మృదువుగా, తెల్లగా, అందంగా తెప్పించుకోండి. పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు వాడచ్చండి. ఈ వీడియోని అందరికీ.
హాయ్ అండి, మీ స్కిన్ అనేది సమ్మర్కి చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండటం కోసం లెమన్ అండ్ మింట్ సోప్ అండి కొత్తగా తయారీతో మీ ముందుకు తీసుకొచ్చాము. ఇది వాడి చూసి ఎంతో బాగున్న తర్వాత మీ ముందుకు తీసుకొచ్చామండి. లెమన్ అండ్ మింట్ సోప్ అండి Padmas products అవైలబుల్గా ఉన్నాయి. త్వరగా ఆర్డర్ చేసుకొని సమ్మర్కి మీ స్కిన్ని కాపాడుకోండి. అలాగే మంచి తెల్లటి పాలతో, మేకపాలతో తయారు చేసిన యాంటీ ఏజింగ్ మిల్క్ సోప్స్ అండి. అలాగే నీమ్ సోప్స్ కూడా సమ్మర్కి తగిన విధంగా తయారీతో అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ వచ్చాయండి. చాలామంది సబ్స్క్రైబర్స్కి వెయిట్ చేయమని చెప్పాను నేను. అందరూ కూడా ఇక రెడీ అయిపోయి ఆర్డర్ చేసుకోవచ్చు. Padmas products రెడీ అయిపోయాయండి. అన్నీ మీ ముందున్నాయి. ఇప్పుడు త్వర త్వరగా ఆర్డర్ చేసుకొని సమ్మర్కి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా మంచి స్కిన్ని సొంతం చేసుకోండి. చిమట పొక్కలు కానీ చిమట గుల్లలు కానీ ఏమీ రాకుండా, చిమట పోయకుండా చక్కగా చక్కటి స్కిన్ తోటి అందంగా ఫ్రెష్గా నిద్రపోవచ్చండి ఈ సమ్మర్ అంతా కూడా.
ఏసీలు ఉన్నవాళ్ళు, ఏసీలు లేని వాళ్ళు, పాపం ఫ్యాన్ కరెంటు పోతే జనరేటర్ లేని వాళ్ళు, ఇన్వర్టర్ లేని వాళ్ళు అందరూ కూడా ఈ సోప్తో స్నానం చేసి హాయిగా నిద్రపోవచ్చండి. ఎందుకంటే బాడీ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అందుకే చెప్తున్నాను ఇంత ఇదిగా అండి. అసలు ఈ సోప్స్ ఒకసారి తోముకుంటే మీరు వదలను కాక వదలరండి Padmas products. ఎందుకు చెప్తున్నానంటే లైఫ్లో ఒక్కసారైనా సరే ఈ సోప్స్ అనేది తీసుకొని మీరు ఏ సోప్ అయినా తీసుకోండి, మీకు నచ్చింది. కాఫీ గోట్ మిల్క్ ఉంది, యాంటీ ఏజింగ్ ఉంది, హనీ సోప్స్ ఉన్నాయి, నీమ్ సోప్స్ ఉన్నాయి, లెమన్ అండ్ మింట్ సోప్స్ ఉన్నాయి. ఇన్ని రకాల సోప్స్ మీకోసం మీ ముందుకు తీసుకొచ్చినప్పుడు మీకు ఏది కావాలో అదొకటి అదొకటి తీసుకొని అయినా మీరు ట్రై చేయొచ్చు. పిల్లలకొకటి, పెద్దవాళ్ళకొకటి. అప్పుడు ట్రై చేస్తే ఏ సోప్ ఎలా ఉందో కూడా మీకు అనేది తెలుస్తుంది. ఆల్రెడీ సక్సెస్ అయిపోయాయి మన సోప్స్. చక్కగా తీసుకొని మీ స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ ఏంటి, డ్యామేజెస్ ఏంటి, ఇప్పటికే మీ స్కిన్ మీద బాగా దద్దుర్లులాగా దురదలాగా అలా వచ్చి స్కిన్ డ్రై అయిపోయి అలా ఎలా పడితే అలా ఉంటుంది కదండి, ఆ స్కిన్ అంతా కూడా కవర్ అయిపోతుంది ఈ సో.
ప్యూర్ అలోవెరా అండి. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా ఉన్న అలోవెరా. ఇది మన చర్మాన్ని రక్షిస్తుందండి. ఇది మనం స్కిన్కి అప్లై చేసుకున్నాము అంటే. అలా చర్మమే కాదండి, మన హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు అరికాళ్ళు పగిలినా, చేతులు స్కిన్ ఏదైనా పగిలినట్టున్నా కూడా ఈ అలోవెరా అనేది అప్లై చేసుకుంటే స్కిన్ అంతా కూడా స్మూత్గా, సాఫ్ట్గా, హాయిగా ఉంటుందండి. నో కెమికల్స్ తోటి తయారు చేపించిన అలోవెరా అండి. అంతేకాదండి, మీ ముఖాన్ని మెరిసేలా కూడా చేస్తుంది. జిడ్డు పట్టుందా మీ ముఖం, జిడ్డును కూడా తొలగిస్తుంది కొంచెం ఈ అలోవెరాను కనుక మీరు అప్లై చేసుకున్నారు అంటే. ఇంకా మీ ముఖం మీద మచ్చలు ఉన్నాయా, ఆ మచ్చలు పోవాలన్నా కూడా ఈ అలోవెరాని మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. రోజులో రెండు మూడు సార్లు అప్లై చేసుకోండి, మచ్చలు మాయమైపోతాయి. స్కిన్ అనేది తళ తళ మెరిసిపోతుంది. Padmas products మూడు వందల అరవై ఐదు రోజులు మీకు ఈ కెమికల్ లేని aloe vera, ప్యూర్ aloe vera ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ప్యూర్ హెన్నా అండి, మేమే తయారు చేపిస్తాము. ఆకులు బాగా ఎండపెట్టి ఈ పౌడర్ని చూడండి, కలర్ కానివ్వండి, ఒక్కొక్కళ్ళు అయితే వంద ప్యాకెట్లు అలా రీసేల్ చేసుకోవటం కోసం కూడా మా దగ్గర తీసుకుంటున్నారు. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ కూడా బాగా తీసుకుంటున్నారండి. మీ హెయిర్ అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. స్కాల్ప్ నుంచి కూడా మీరు ఈ హెన్నాని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామందికి చిన్న వయసులోనే జుట్టు తెల్లబడుతుంది కదండి. ఆ తెల్ల జుట్టుని కవర్ చేయడానికి హెన్నా అప్లై చేస్తూ ఉంటారు కదా. హెన్నా అనేది కేవలం తెల్ల జుట్టుని కవర్ చేయటమే కాదండి, కేశ పోషణకు తోడ్పడుతుంది ఎంతో బాగా. గోరింటాకు అనేది జుట్టు కుదుళ్లను దృఢంగా మార్చటానికి, కండిషన్ చేయటానికి, పోషణ అందించడానికి సహాయపడుతుందండి. జుట్టుకి హెన్నా అప్లై చేస్తే ఎలాంటి లాభాలు మీరు విన్నారు కదండి. త్వరగా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి మంచి జుట్టుని పొందండి. ప్యూర్ హెన్నా పొడిని ఆర్డర్ చేసుకోండి. Padmas productsలో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మీ పిల్లలకి జుట్టు తెల్లబడుతుందా? చిన్న వయసులోనే తెల్లబడుతుందా? మీరు అస్సలు దిగులు పడద్దండి, దిగులు చెందనే చెందొద్దండి. ఎందుకంటే Padmas productsలో పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా బ్లాక్నింగ్ పౌడర్ అని, హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ అని వచ్చిందండి. ఇది ఆర్గానిక్ ఐటమ్స్ తోటి బాగా రోస్ట్ చేసి కేరళ వాళ్ళ చేత మేము తయారు చేపించడం జరిగిందండి. ఇది మీరు ఒక్కసారి తలకు పెట్టుకొని ఒక వన్ అవర్ ఉంచుకున్నారు అంటే మీకు తెల్ల జుట్టు కుదుళ్ళలో నుంచే వెనక్కి వెళ్ళిపోతుందండి. ఇంకా తెల్ల జుట్టు అనేది రానివ్వదనమాట. రాకుండా ఉన్న జుట్టు అలాగే నల్లగా ఉంటుంది. ఉన్న నల్ల జుట్టు కూడా ఇంకా నల్లగా తళతళ మెరిసిపోతూ ఉంటుంది. తెల్ల జుట్టున్నా కూడా స్లోగా మీకు బ్లాక్గా మారిపోతుందండి. ఇక వైట్ జుట్టును రానే రానివ్వదండి. పిల్లలకైతే స్టాప్ చేసేస్తుంది తెల్ల జుట్టును రాకుండా. ఇంత మంచి హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ని ఆర్డర్ చేసుకోవాలి అంటే Padmas productsలో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఏంటా అనుకుంటున్నారా? ప్యూర్ అలోవెరా అండి. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా ఉన్న అలోవెరా. ఇది మన చర్మాన్ని రక్షిస్తుందండి. ఇది మనం స్కిన్కి అప్లై చేసుకున్నాము అంటే అలా చర్మమే కాదండి, మన హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు అరికాళ్ళు పగిలినా, చేతులు స్కిన్ ఏదైనా పగిలినట్టున్నా కూడా ఈ అలోవెరా అనేది అప్లై చేసుకుంటే స్కిన్ అంతా కూడా స్మూత్గా, సాఫ్ట్గా, హాయిగా ఉంటుందండి. నో కెమికల్స్ తోటి తయారు చేపించిన అలోవెరా అండి. అంతేకాదండి, మీ ముఖాన్ని మెరిసేలా కూడా చేస్తుంది. జిడ్డు పట్టుందా మీ ముఖం, జిడ్డును కూడా తొలగిస్తుంది కొంచెం ఈ అలోవెరాను కనుక మీరు అప్లై చేసుకున్నారు అంటే. ఇంకా మీ ముఖం మీద మచ్చలు ఉన్నాయా? ఆ మచ్చలు పోవాలన్నా కూడా ఈ అలోవెరాని మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. రోజులో రెండు మూడు సార్లు అప్లై చేసుకోండి, మచ్చలు మాయమైపోతాయి. స్కిన్ అనేది తళ తళ మెరిసిపోతుంది. Padmas productsలో మూడు వందల అరవై ఐదు రోజులు మీకు ఈ కెమికల్ లేని aloe vera, ప్యూర్ aloe vera ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
మంగు మచ్చలకి మందు వచ్చేసిందండి. మంగు మచ్చల సీరం అంటారు. ఇది పగలైనా రాత్రైనా సరే మీ మంగు మచ్చల మీద అప్లై చేసి చూడండి. మీ ముఖం మీద ఒక్క మచ్చ కూడా లేకుండా మాయమైపోతుందండి. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉన్నది.
ఇది టెస్టింగ్ చేసిన తర్వాతే మంగు మచ్చలు పోతున్నాయా లేదా అని టెస్ట్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొచ్చామండి. ఇది అవైలబుల్గా ఉంది. మూడు వందల అరవై ఐదు రోజులు Padmas products అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు వాట్సాప్ ద్వారా మీకు రావటం జరుగుతుందండి. మీకు నచ్చిన ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకుంటే నేరుగా మీ ఇంటికి వచ్చేస్తాయి. ఈ సీరం అనేది మీ మంగు మచ్చల మీద అప్లై చేసి వదిలేయటమేనండి, ఏమీ కాదు. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేని సీరం ఇది.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.